హాయ్, నమస్తే రైతులందరికీ Agriculture ఛానల్కి స్వాగతం. చాలామంది రైతులు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉన్నారు. యువ రైతులు ప్లస్ వివిధ రాష్ట్రాల నుంచి మన ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఎందుకంటే ఇదే సపోర్ట్ మాకుంటే ముందు ముందు ఇంకా మంచి కంటెంట్ మేము ముందుకు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. దాంట్లో భాగంగా ఈరోజు మనం Jogulamba Gadwal Jilla, తెలంగాణ రాష్ట్రంలోని Jogulamba Gadwal జిల్లాలో రైతులకు చాలా వరకు ఒక పెద్ద సమస్య వచ్చి అయితే పడింది. రైతులు చాలా సంవత్సరాల నుంచి చాలా వరకు చాలా వరకు రైతులకు రైతులు కమర్షియల్ పత్తి కింద నాటుకుంటారు. అంటే దాదాపుగా దేశంలో సగం వరకు ఈ విత్తనాలు అనేది సరఫరా అనేది ఉన్నాయి. ఆ విత్తన పత్తి ఈ ప్రాంతంలో అనుకూలంగా పండుతుంది. ప్లస్ దానికి మంచిగా హీలింగ్ వచ్చి దిగుబడి రావడంతో రైతులు ఈ విత్తన పత్తి పైనే ఆధారపడి చాలా కుటుంబాలు జీవిస్తుంటాయి. అయితే ఇక్కడ కంపెనీలు అనేది రైతులకు నేరుగా ఇవ్వవు, ఒక మధ్య దళారిని అయితే ఏర్పాటు చేసుకుంటారు. వాళ్ళనే ఆర్గానిక్ మనకు వచ్చేసి వాళ్ళని ఏమంటారంటే ఆర్గనైజర్ వ్యవస్థ అనేది ఇక్కడ రైతులను ముక్కు పిండి డబ్బు అంటే వడ్డీ డబ్బులు వసూలు చేస్తూ ఉంటారు. అది ఇంట్రెస్ట్ రూపకంగా వాళ్ళు ఇస్తూ ఉంటారు. ఒక కంపెనీ రైతుకు ఇంత పెట్టుబడి ఇంత అని ఇచ్చిన తర్వాత ఆర్గనైజర్ దాంట్లో జోక్యం చేసుకొని నీకు ఇంకా ఎక్కువ ఏమైనా కావాలా డబ్బులు తీసుకో అని రైతుకు చెప్తాడు. రైతు కంటే చాలా చాలా అవసరాలు ఉంటాయి. కుటుంబ అవసరాలు ఉంటాయి, పిల్లలు చదువుకు చదివించేందుకు అవసరం ఉంటాయి, ఈఎంఐస్ ఉంటాయి, వైద్యానికి సంబంధించి ఉంటాయి. రైతు అనేవానికి చాలా చాలా ఉంటాయి. ఎందుకంటే దేశానికి రైతు వ్యవసాయం ఒకటే కాదు, వ్యవసాయ వ్యవసాయంతో పాటు డబ్బును కూడా సర్క్యులేట్ చేసేవాడు కూడా రైతు ఈ కాలంలో ఎక్కువగా అయింది. ఎందుకంటే ప్రతిదీ రైతుకే ముడిపడి ఉంటుంది. ఏదో అవసరాల కోసం రైతు డబ్బులు తీసుకుంటాడు. దానికి ఇంట్రెస్ట్గా ఆర్గనైజర్ వన్ ఇయర్ తర్వాత తను పంట పండించి ఇచ్చిన తర్వాత వన్ ఇయర్ తర్వాత రైతుకు పేమెంట్ అనేది చేస్తారు. అది ఒక కింటం గింజలు వచ్చేసి మనకు అరవై వేల రూపాయల నుంచి యాభై ఐదు డెబ్బై వేల రూపాయల వరకు ఆ గింజల రేట్ అనేది ఫిక్స్ చేస్తారు ఒక కింటంకు, పర్ కింటంకు. దాని జిన్నింగ్ ఛార్జెస్ అంతా రైతుకు మోపిన తర్వాత డిసెంబర్ నెలల్లో, అంటే ప్రజెంట్గా ఇప్పుడు మనం జూలైలో ఉన్నాం కదా, డిసెంబరు నాటికి రైతు పంట కంపెనీకి ఇచ్చేస్తాడు. ఆ తర్వాత నుంచి డబ్బులు అయితే ఇవ్వరు. మరి జూలై ఏడో నెల వరకు పేమెంట్ అనేది హోల్డ్లో ఉంటుంది. తర్వాత రిలీజ్ చేస్తారు ఆ పేమెంట్ అనేది. అలా ప్రక్రియ అనేది నడుస్తూ వస్తూ ఉంది.
అయితే దాంట్లో భాగంగా ఈ మధ్య కాలంలో ఎక్కువైపోయినాయి. వడ్డీలు పెరిగిపోవడం, రైతులను ఇబ్బందులకు గురి చేయడం, అది ఇది పెరగడం వలన రైతులకు దీనిపై పూర్తిగా విరక్తి అనేది వచ్చేసింది. రైతులకు ఈ ఆర్గనైజర్ వ్యవస్థ అనేది మాకు లేకుండా ఉంటే బాగుండు, మాము నేరుగా కంపెనీ దగ్గర టైఅప్ అయ్యి మేము వ్యవసాయం చేస్తామనే పరిస్థితికి అయితే వచ్చేసింది. దాంట్లో భాగంగా ఇదంతా నడుస్తూ ఉంటే మరో సైడ్ ఏమైందంటే కంపెనీలను ఆర్గనైజర్లు మ్యాన్పేర్ చేసే కంపెనీలను ఆర్గనైజర్లు ఏ విధంగా ఒప్పించిండ్రో తెలియదు కానీ ఇంతవరకు ఎంత మోతాదులో పండిన పంటనైనా తీసుకున్నారు. కానీ ఇప్పుడు ప్రజెంట్గా పంట అయితే తీసుకోము, ఒక ఎకరాకు రెండు క్వింటాలు పర్ కంపెనీ బట్టి ఉంటాయి, మూడు క్వింటాల గింజల వరకు తీసుకుంటామంటున్నారు. అంటే ఒక పంటని ఎలా డిసైడ్ చేస్తారు? ఒక ఒక ఒకే చెట్టు ఒక విత్తనం వేస్తే అది ఎంత హీలింగ్ వస్తుంది అనేది మనం అంచనా ప్రకారం వేయగలుగుతాం తప్పితే అది పూర్తి స్థాయిలో ఇంతే వస్తుందని అయితే మనం చెప్పలేము. అది ఏ సైంటిస్ట్ కూడా సాధ్యం కాదు. ఒక విత్తు వేసిన తర్వాత అది మ్యాక్సిమం ఇంత దిగుబడి వస్తుందని ఎస్టిమేషన్ వేస్తారు కానీ కరెక్ట్గా ఇంతే వస్తుంది, ఇంతే తీసుకుంటాం అనేది చాలా దుర్మార్గమైన చర్య అవుతుంది. ఎందుకంటే రైతు పలానా తనకు మిగులుబాటుగా కావాలనే వ్యవసాయం అయితే చేస్తూ ఉంటాడు, తనతో పాటుగా ఇంకా సమాజానికి మేలు జరగాలని. కానీ వీళ్ళు తీసుకునే నిర్ణయం వలన ధర్నాలు, రాస్తారోకోలు అయితే జరుగుతూ ఉన్నాయి. దీనిపై మీడియా కూడా చాలా వరకు స్పందించింది. మీరు చూడొచ్చు, సోషల్ మీడియా అవుట్కట్స్, ప్రజా ఉద్యమకారులు కూడా దీనిపై సీరియస్గా పోరాటం చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఈరోజు కలెక్టరేట్లో మీటింగ్ కూడా జరుగుతూ ఉంది. చూడాలి ఇది రైతులకు ఎంతవరకు మేలు జరుగుతుంది ఈ మీటింగ్ అనేది. మనకు గతంలో మన మన ఛానల్లో వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. రైతు కమిషన్ అంటే మనకు స్టేట్లో ఇప్పుడు రైతు కమిషన్ అనేది ఉంది. దానికి సంబంధించి వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ఆర్గనైజర్స్కి సర్ది చెప్పడం జరిగింది, రైతులను ఇబ్బంది పెట్టకండి అని. కానీ మరి అదే తంతు కొనసాగుతుందని అయితే తెలుస్తూ ఉంది. చూడాలి రెండు మూడు రోజుల్లో మనకు ఎలాంటి నిర్ణయం అయితే వస్తుందనేది. గద్వాల నియోజకవర్గంలో చాలా వరకు పత్తి రైతులను అయితే ఈ ఆర్గనైజర్ వ్యవస్థ అనేది ఏదైతే ఉందో అది చాలా వరకు ఇబ్బందులు పెడుతున్నట్టు జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒకసారి పునరాలోచన చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఎన్ని రోజులు ఇది సమస్య అనేది ఇలాగే కొనసాగుతుంది. దాదాపుగా అంటే చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ పోరాటాలు జరుగుతూనే ఉన్నాయి. విత్తన పత్తిలో ఉన్న మోసాలను అరికడతానే ఉన్నారు. ప్లస్ అవి నేటి నేటికి పెరుగుతా పోతూ ఉన్నాయి తప్పితే తగ్గడం లేదు. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చర్య తీసుకుంటే తప్ప సమస్య సాల్వ్ కాదని అయితే రైతులైతే చెబుతా ఉన్నారు. త్వరలో మనం రైతుల దగ్గర నుంచి కూడా ఈ సమస్యకు సంబంధించి ఫీడ్బ్యాక్ అయితే అందిస్తూ ఉన్నాం. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీ మీరు వీడియోకి అయితే లైక్ చేయడం ద్వారానే మనం ఇలాంటి వీడియోస్ అయితే తీసుకురావడానికి అవకాశం ఉంటుందని మరోసారి తెలియజేస్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.